Hi all, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి నా ఫేవరెట్ కర్రీ అనమాట, టైగర్ ప్రాన్స్. సో ఈ కర్రీ నేను ఎలా చేసుకుంటాను ఏంటో తయారీ విధానం చూసేద్దాము. సో ఇది చాలా పెద్దగా ఉంది, అందుకే దీన్ని చిన్నగా కట్ చేసి మరీ కర్రీ చేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని చెక్క, లవంగ, ఎలాచి కూడా వేసుకుని ఒక 4 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఇది మగ్గాక ఉడకపెట్టుకున్న ఎగ్స్ తీసుకుని దీనిలోకి వేసుకుని తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కూడా వేసుకుని ఉడకపెట్టుకున్న రొయ్య ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోవాలన్నమాట. సో రొయ్య అనేది చాలా పెద్దగా ఉంది కదా, అందుకోసమే కట్ చేశాను అనమాట. కొంచెం కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మునిగే వరకు కూడా వాటర్ అనేవి యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ అవనివ్వాలన్నమాట. సో చాలా బాగుంటుంది కర్రీ ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. సో నచ్చితే please like and subscribe Village Purna Vlogs.